ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. చాలామంది మిత్రులు మెయిల్స్లోనూ కామెంట్స్లోనూ ఒక రెగ్యులర్ క్వశ్చన్ అడుగుతున్నారు. శ్రీనివాస్ గారు, మాకు మనోబలం పెరగాలి, మనోనిబ్బరం పెరగాలి, కుటుంబంలో భార్య పిల్లలు ఏదైనా బయటికి వెళ్ళి వస్తే ఒక రకమైన ధైర్యం లేకుండా అయిపోతున్నారు, నీరసంగా అయిపోతున్నారు, ఏదో పట్టి పీడిస్తున్నట్టుగా ఫీల్ అవుతున్నారు అని చాలామంది మిత్రులు అడగడం జరిగింది. వారందరి కోసం ఈ రోజున మన మనోబలం పెంచుకోవడానికి, ఆత్మస్థైర్యం పెంచుకోవడానికి, అలాగే దైవం మనకి ఒక అద్భుతమైన వరాన్ని ఇచ్చింది నిమ్మలపించం. ఈ నిమ్మలపించం గురించి మీ అందరికీ తెలుసు. సాక్షాత్తు కృష్ణ భగవానుడు తను ధరించాడు. దీనిలో ఉన్న అద్భుతమైన శక్తుల గురించి మనం వీడియోలు కూడా చేసుకున్నాం. విద్యాభివృద్ధి పాయింట్ ఆఫ్ వ్యూలోను, భార్యాభర్తలు గొడవలు అవుతున్నవారు ఎలా వాడుకోవాలో, ఎక్కడ పెట్టుకోవాలో కూడా వీడియోలో చెప్పుకున్నాం. చదువు రావడానికి పిల్లలకి ఎలా పెడితే విద్య వస్తుందో కూడా మనం వీడియోలో చెప్పుకున్నాం. దీనికి ఉన్న గొప్ప శక్తిని మనం గమనించాం. కానీ మీరు మీ అందరికీ మీరుగా పరీక్షించుకోవచ్చు ఈ వీడియోని మీకోసం. ఎందుకంటే చాలామంది అడిగారు, డబ్బులు ఖర్చు కాకుండా మన ఆత్మస్థైర్యాన్ని, మనోబలాన్ని ఈ ఒక్క నిమలేఖతో పొందవచ్చు. చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఎందుకంటే యూనివర్స్లో ఉన్న కాస్మిక్ ఎనర్జీ మన శరీరం మీద పనిచేస్తుంది. దైవశక్తులన్నీ కూడా దాంట్లో ఉంటాయి. పూర్వకర్మలు తొలగించుకోవాలన్నా, పూర్వకర్మలు పోగొట్టుకోవాలన్నా మనం ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటాం. ఈ నిమలేఖ ద్వారా మనం ఒక చిన్న ప్రక్రియ చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే 10 మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే ఇలాంటివి మూఢనమ్మకాలు అనుకునేవారు వీటిని ఈ వీడియో చూడమాకండి. ఎందుకంటే ఇది మన ఋషులు, మన పూర్వీకులు తంత్రజ్ఞానంలో, జ్యోతిష్ జ్ఞానంలో, ఆయుర్వేదంలో వీటి గురించి విరివిరిగా చెప్పారు. మనం నెమలేకని ఎక్కువగా కృష్ణ భగవానుడు పెట్టుకునే చూస్తాం. అలాగే మసీదుల్లోనూ అలాగే దర్గాల్లోనూ ఈ సాంబ్రాణి ధూపం వేసే ముస్లిమ్స్ చాలామంది వాడుతూ ఉంటారు. ఆ ధూపం వేసి నెత్తిన కొడుతూ ఉంటారు. షాపుల్లో కూడా దీంతోనే వేస్తుంటారు, ఇలా ఎలా అంటుంటారు. చాలామందికి తెలియదు, దాంట్లో ఒక అద్భుతమైన సైన్స్ దాగి ఉంది. అలాగే ఇది మనకి ఎలా ఉపయోగపడుతుంది తెలుసుకుందాం. మీరు ఎవరైనా సరే ఒక మంచిది ఒరిజినల్ నిమ్మల ఈకని పూజా వస్తువులు అమ్మే షాపులు దొరుకుతుంటాయి. అటవీ ప్రాంతంలో ఉన్న వారికి హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా చాలా దొరుకుతూ ఉంటాయి. ఎక్కడైనా ఒక్కటి దొరికినా చాలు, తీసుకోండి. చిన్నప్పుడు మనం ఆడుకుంటూ ఉండేవాళ్ళం.
దీంట్లో ఉన్న అద్భుతమైన శక్తి ఏంటంటే, మీరు ఎవరైనా సరే ఆడవారు కానీ మగవారు కానీ ఇంట్లోంచి బయటికి వెళ్తున్నారు, ఏదైనా పని మీద వెళ్తున్నారు, మీ మనసులో ఏదైనా ఒక పని చేయాలని వెళ్తున్నారు, దానికి బలం కావాలి, అవుతుందో కాదో అన్న భయం ఉంటుంది. ఆ భయంతో ఉన్న వాళ్ళు వెళ్తున్నప్పుడు ఒక నెమలి ఈకని ఇలా పింఛమున్న దాన్ని తీసుకొని చక్కగా ఇసునికర్రలాగా ఇసురుకోండి. ఇలా ఎవరైనా ఇంట్లో వాళ్ళ పిల్లలకైనా పెద్దలకైనా ఇసురుకోవచ్చు. పిల్లల పాయింట్ ఆఫ్ వ్యూ కూడా బయటికి వెళ్తున్నప్పుడు ఇలా విసురుకోండి. అలా జస్ట్ ఇసునికర్ర ఎలా ఇసురుతాం అలా ఇసునికర్రలు కూడా దొరుకుతాయి, అది కూడా కొనుక్కోవచ్చు. చెక్ చేసుకోండి, మిమ్మల్ని మీరు చెక్ చేసుకోండి, మీకు అర్థమవుతుంది ఎంత ఎనర్జీ ఉంటుందో. ఇసురుకుని మీరు బయటికి వెళ్ళండి. ఆ పనులు ఏదైతే మీరు అనుకుంటారో ఆ పనిలో మీరు కంటిన్యూగా మీ మనసు ఫోకస్ చేస్తుంది, పనిలో విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది, మీ ఆత్మస్థైర్యం పెరుగుతుంది. అలాగే బయట నుంచి లోపలికి వస్తున్నారు, ఇంట్లోకి వస్తున్నారు. మనం ఈ మధ్యకాలంలో అపార్ట్మెంట్లో ఉంటున్నాం, కాళ్ళు కూడా కడుక్కోవడం లేదు, డైరెక్ట్గా ఇంట్లోకి వెళ్ళిపోతుంటాం. మన మీద నెగిటివ్ ఎనర్జీ అనేది పనిచేస్తూ ఉంటుంది. అది మానసికంగాను శారీరకంగా అన్ని రకాలుగా పనిచేస్తుంది. ఇంటికి రాగానే మీరు మీ హాల్లో కానీ అక్కడ కుర్చీలో కూర్చున్నప్పుడు మీ అందరికి మీరు కానీ, మీ ఇంట్లో మీ వైఫ్ కానీ, మీ పిల్లలు కానీ ఎవరైనా సరే నిమ్మలేకతో లోపలికి వచ్చిన తర్వాత ఒక్కసారి విసురుకొని ఇట్లా 2 సార్లు, ఇంతే ఇందుట్లో ఉన్న లాజిక్. ఇలా చేసి చూడండి, మీకు ఎలాంటి రిలీఫ్ వస్తుందో చూడండి. మీ మనోధైర్యం పెరుగుతుంది, ఆత్మస్థైర్యం పెరుగుతుంది. అనుకున్న పనుల్లో మంచి, అంటే మీరు ఏదైతే చేయాలనుకుంటారో దాంట్లో ఫోకస్ వస్తుంది. నేచర్లో ఉన్న ఎనర్జీ ఈ నిమలేక చాలా అద్భుతంగా పుల్ చేస్తుంది. రాజుల కాలంలో ఇసునికర్రలుగా వాడేవారు, దర్గాల్లో వాడేవారు, కొన్ని దేవాలయాల్లో కంపల్సరిగా ఇసునికర్రగా వాడుతూ ఉంటారు. మన మీద మామూలుగా బాబాజీలు వీళ్ళు ధూపం వేసేవారు, మన మీద కూడా భూతం పట్టినా దెయ్యం పట్టినా వీటితోనే విసురుతూ ఉంటారు. ఈ నిమలేకకి ప్రాకృతికమైన శక్తి, నేచర్ శక్తి ఏంటంటే దుష్ట శక్తుల్ని ఎదుర్కోగలిగే శక్తి ఉంది. సాక్షాత్తు ఆ పరాదేవత మన రక్షిస్తుంది. శ్రీకృష్ణ భగవానుడు ఈ నిమలేకను ధరించాడు అంటేనే మనం గమనించాల్సింది దీనికి అద్భుతమైన శక్తి దాగి ఉందని అర్థం. అర్థమైందని కూడా మిత్రులారా, ఇది ప్రాక్టికల్గా చూడండి, మీ మనోధైర్యం పెరుగుతుంది, స్థైర్యం పెరుగుతుంది, అనుకున్న పనుల్లో విజయం చేకూరుతుంది. పిల్లలు కూడా విద్యాభివృద్ధి కావాలనుకునేవారు 3 నిమలేకల్ని హాల్లో మన త్రిశూలంలో పెట్టుకోవాలని చెప్పడం జరిగింది. నా పాత వీడియోస్లో ఉన్నాయి చూడండి. పక్షి ఈకల గురించి కూడా నేను చెప్పడం జరిగింది, చూడండి. నేచర్లో ఉన్న కాస్మిక్ ఎనర్జీ మనకి ఎలా ఉపయోగపడుతుందో నేను చాలా వీడియోలు చెప్పడం జరిగింది. మిత్రులారా, ఈ పూటకి ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఎందుకంటే లెంతీ వీడియో కాదు, చిన్న వీడియో చెప్తున్నాను. నెక్స్ట్ ఇంకొక నిమలేకలతో చాలా ఉపయోగాలు ఉన్నాయి. తాంత్రిక మాంత్రిక ప్రయోగాలు, ఆయుర్వేద ప్రయోగాలు చాలా ఉన్నాయి. మానసిక ప్రశాంతత కోసం కూడా నిమ్మలేకలు ఎలా వాడుకోవాలో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులు షేర్ చేయండి. ఎప్పుడు తెచ్చుకోవాలి, ఎప్పుడు వాడుకోవాలి, ఇలాంటి నియమాలు ఏమైనా ఉన్నాయా? ఇలాంటి నియమాలు ఏమీ లేవు.
మీరు ఒకటి గుర్తుంచుకోండి, ఈ శక్తి ముందు మనం మానసిక శక్తి చాలా తక్కువ, కాస్మిక్ ఎనర్జీ అంతగా పనిచేస్తుంది. ప్రయోగించి చూసుకోండి. మీ ఇంట్లో కంపల్సరిగా నిమ్మలేక పెట్టుకోవడం ప్రయత్నం చేయండి. మీరు రోజు బయటికి వెళ్ళేటప్పుడన్నా చూసే విధంగా పెట్టుకోండి. నేను చాలా వీడియోలు చెప్పాను, ఇది మాత్రం మర్చిపోకుండా చేయండి. ఇది 5 రూపాయలు 6 రూపాయలు దొరుకుతుంది. ప్రయత్నం చేయండి. మిమ్మల్ని కంపల్సరిగా నేచర్ ఎనర్జీ కాపాడుతుంది, ఆ పరాదేవత కాపాడుతుంది. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.